ముందుగా మన ధ్యాన గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి అందరూ ఆత్మాభివందనాలు తెలియజేసుకుంటూ గట్టిగా క్లాస్ అండి, ఇంకా గట్టిగా. అదేవిధంగా ఈరోజు పౌర్ణమి ధ్యానానికి వచ్చిన నా ఆత్మబంధువులందరినీ welcome పలుకుతూ మీ అందరికీ గట్టిగా క్లాస్. సరే సార్, నాకు తెలిసిన పదాలు ఒక మూడు ముక్కల్లో చెప్తాను. ఏమంటే మనం రోజు ధ్యానం చేసుకుంటున్నాం కదా, పౌర్ణమి రోజునే ఎందుకు ధ్యానం చేయాలి? ఎప్పుడైనా ఎవరికైనా వచ్చిందండి క్వశ్చన్? వెంకటస్వామి గారు పౌర్ణమి ధ్యానం ఇవాళ అందరూ వచ్చాడని ఫోన్ చేస్తున్నారు, మీరందరూ వస్తున్నారు. అసలు పౌర్ణమి రోజు ధ్యానం ఎందుకు చెయ్యాలి ఎవరైనా చెప్తారా? ఓకే, నేను చెప్తాను మేడం. మనం సమయాన్ని దేనితో కొలుస్తామండి? మన సమయాన్ని దేనితో కొలుస్తాము? మా గంటలు, నిమిషాలు. అది రాత్రి కూడా ఉన్నాయిగా. పగలు రాత్రి ఎలా నిర్ణయిస్తాము? సూర్యోదయము సూర్యాస్తమయం బట్టి నిర్ణయిస్తాము. మనకి ఈ విశ్వం ఇచ్చిన అతిపెద్ద వరం, సహజ సిద్ధమైన వరం సూర్యచంద్రులండి. అవునండి, స్వయం ప్రకాశం. సూర్యచంద్రులు ఇద్దరు స్వయం ప్రకాశం. అలాగే నక్షత్రాలు ఉన్నాయి, గెలాక్సీలు చాలా ఉన్నాయి, అది వేరే విషయం. సూర్యుడు దేనికి కారణమండి? సూర్యుడు దేనికి కారణము? మా వేడి. దేనికి కారణము? మన శరీరంలో పంచేంద్రియాలు ఉన్నాయి కదండి. మన శరీరం అణుభూతంతో తయారైంది. దీంట్లో సూర్యచంద్రుడు రెండింటి కారణాలండి. సూర్యుడు ఆరోగ్య ప్రదాత అండి, చంద్రుడు మనఃకారకుడు, అంటే మన మనసుని కారణం రక్ష చేసేవాడు. అందుకని మీకు ఇప్పుడు ఆధ్యాత్మికంలో వచ్చారు, ప్రాపంచికంలో చెప్తారు, మీ సూర్యుడు బాగాలేదు, రవి బాగాలేదు, ఆరోగ్యానికి సూర్య నమస్కారాలు చేయించుకుంటారు. చంద్రుడు గ్రహంలో గమనం బాగోకపోతే దానాలు చేయమంటారు, బియ్యం దానం ఇవ్వండి, ఈ దానం ఇవ్వండి. ఎందుకని? ముందు మనం ధ్యానం చెయ్యాలి అంటే ముందు మనకు బాగా కుదరవలసి రెండు, ఆరోగ్యము, మనసు. మనసు దేనికి ప్రదాత అండి? అందరూ అంటారు మనసు కోతులాంటిది అని. మనసు అన్ని కోతేలేండి, అస్తమాట్లు కోతులేంటి?
మైనస్ ఎంత ఉందో ప్లస్ కూడా ఉంటుంది ప్రతిదానికి. మనసు బాగుంటేనే బుద్ధిని సరిగ్గా ప్రవర్తించగలదు. బుద్ధి బాగుండాలంటే మనసు బాగుండాలి, మనసు బాగుండాలంటే బుద్ధి బాగుండాలి. ఆ రెండు నచ్చితేనే ఈ ధ్యానానికి వస్తాం. ఓ గుళ్ళోకి వెళ్ళాలన్నా, చదవాలన్నా, పిల్లలు ఎక్కడికి వెళ్ళాలన్నా ముందు మనస్సు అనేది ప్రశాంతంగా ఉండాలి. ఈ మనకారకుడు ఎవరు? చంద్రుడు. చంద్రుడికి ఒక శాపం ఉంది, ఒక వరం ఉంది. ఏంటంటే శాపం? చంద్రుడికి ఒక శాపం ఉంది, ఒక వరం ఉంది. ఏంటండి? పాడ్యం నాడు మొదలుపెట్టి అమావాస్య వరకు క్షీణచంద్రుడిగాను, అమావాస్య తర్వాత వచ్చే పాడ్యము మొదలుపెట్టి పౌర్ణమి వరకు వచ్చే రోజులన్నీ పూర్ణచంద్రుడిగాను చెప్తారు. మీ ఇంటికి ఎవరైనా వచ్చి దానం చేయమంటే మీ దగ్గర ఉంటే పెడతారు, లేకపోతే ఏమంటారు? లేదని చెప్తాం. అంటే ముందు మీ దగ్గర ఉండాలి. మరి అమావాస్య నాడు మొదలుపెట్టి చంద్రుడికి పాడ్యంలో మొదలుపెట్టి అమావాస్య వరకు క్షీణచంద్రుడు అంటే రోజు రోజు తగ్గిపోతున్నాడు. కళలు తన దగ్గరే లేవు. కళలు తన దగ్గర లేనప్పుడు నీ మనకారకుడైన చంద్రుడు మీకు మనసును ప్రశాంతత ఎలా చేస్తాడు? కాబట్టి ఇవ్వలేడు. అందుకనే పౌర్ణమి ధ్యానం. పౌర్ణమి ధ్యానం ఎందుకు చేయాలి? పాడ్యం మొదలుపెట్టి పౌర్ణమి వరకు చంద్రుడు దినదినాభివృద్ధి చెందుతుంటాడు. ముందు తన దగ్గర నిండుగా ఉంటాడు, తనకు ఆనందంగా ఉంటాడు కదా, మనకు ఆనందం పంచగలడు. తన దగ్గర లేని ఆనందం మనకెలా పంచగలడు? పంచే రోజులేంటి? పౌర్ణమి రోజులు. అందుకని పౌర్ణమి ధ్యానం చేయాలండి. ఓకే, అందుకని పౌర్ణమి ధ్యానానికి class అంతేనంటారమ్మా. ఇప్పుడు చెప్తాను. ఉదయం సూర్యాస్తమం, సూర్య సంధ్య సమయం అంటాం. గురువుగారు చెప్తారు, పొద్దుగాడ ధ్యానం, సంధ్యగాడ ధ్యానం, ధ్యానం చేద్దాం పాటలో ఉందమ్మా. అమావాస్య ధ్యానం, పున్నం ధ్యానం. అదేంటి ఇప్పుడు దాకా ఉన్నారు, అమావాస్య పని చేద్దాం, పున్నం ధ్యానం అంటారు, మళ్ళీ అమావాస్య ధ్యానం ఎందుకు పడిస్తుంది అంటారు. అమావాస్య నాడు కూడా ధ్యానం చేయాలి. ఎందుకు చేయాలి చెప్తారు. అమావాస్య నాడు క్షీణచంద్రుడు ఏమవుతాడండి? మొత్తం శూన్యంలోకి వెళ్ళిపోతాడు. నవగ్రహాల్లో ఒకడు క్షీణించినప్పుడు నవ ఎనిమిది గ్రహాలు యాక్టివేట్ అయిపోతాయండి. రవి సూర్యాస్తమంలో ఉన్నాడు ఆల్రెడీ. ఇంకెన్ని ఉన్నాయండి మన దగ్గర? ఏడు ఉంటాయండి. అదే సప్త ఋషి మండలి. ఆ ఏడు గ్రహాలే సప్త ఋషి మండలి అంటాము. మన ఋషులు ఎంతమంది అండి? సప్ ఏడుగురే కదా. ఆ ఏడుగురు ఆ గ్రహాలతో లింక్ అయి ఉంటారండి.
ఆ రోజుని వాళ్ళు ఇచ్చే జ్ఞానాన్ని పొందడానికే అమావాస్య ధ్యానం చేయాలి. పౌర్ణమి ధ్యానానికి అమావాస్య ధ్యానానికి తేడా అదే. అమావాస్య నాడు ధ్యానం చేస్తే సప్తఋషి మండలి ఏడు గ్రహాలతో కలిసి కాస్మిక్ ఎనర్జీని ఇస్తాయి. పౌర్ణమి నాడు ధ్యానం చేస్తే కేవలం చంద్రుడు మాత్రమే తన మనఃకారకుడు మన మనసు ప్రశాంతని ప్రసాదిస్తూ మనకి తోడ్పడతాడు. అందుకనే అమావాస్య ధ్యానము పౌర్ణమి ధ్యానము చేయాలి. నిత్యం ధ్యానం చేస్తున్నాం కదా, ఈ రెండింటికి తేడా ఎవరైనా చెప్తారమ్మా? రాణు గారు చెప్పండి. నేను చెప్పాను ఎందుకు చేయాలో చెప్పాను. మరి రోజు చేస్తున్నాం కదా ధ్యానం, ఈ రోజు చేసేదానికి ఆ రోజు చేసేదానికి ఈ రెండు రోజులకి తేడా చెప్పాలి ఎవరైనా సరే. నేను రెండు మూడు క్లాసులో విన్నాను, ఆ రోజు ఎనర్జీ ఎక్కువ ఉంటుందండి, ఆ రోజు ఎనర్జీ ఎక్కువ ఉంటుందండి అని. ఎనర్జీ ఉంటుంది, ఎందుకు ఉంటుందో ఎవరిస్తారో ఇప్పుడు నేను చెప్పేశాను ఆల్రెడీ. ఉత్తి రోజుల్లో రోజుల్లోనే ఉంటుందండి ఆ ఎనర్జీ. చెప్తాను, ఒక పౌర్ణమితో మొదలుపెట్టి ఒక అమావాస్య వరకు నాలుగు రోజులు కంటిన్యూ ధ్యానం చేస్తే పౌర్ణమి నాడు చంద్రుడిచ్చే ప్రశాంతత అమావాస్య వరకు కనిపిస్తుందండి. అమావాస్య నాడు సప్తఋషి మండలి ఇచ్చే ప్రశాంతత మళ్ళీ పౌర్ణమి వరకు మీకు ఉంటుంది. దానివల్ల మీ మనసు ప్రశాంతత ఏర్పడింది, మీ ఆరోగ్యం కుదురుపడింది. అప్పుడు నిత్యం ధ్యానం చేసే స్థితికి మన శరీరం వస్తుంది. ఇంకా దీంతోపాటు ఆహార నియమం, సమాధి స్థితి రావాలి. ధ్యానంలో కూర్చోవాలంటే బుద్ధి ఆరోగ్యం రెండు రెండు రకాలుగా సరిపెట్టుకున్నాం. మూడోది శరీరం సహకరించాలి. శరీరం సహకరించాలి అంటే మన శరీర నియమాలు, ఆహార నియమాలు పాటించాలి. ఆహార నియమాలు పాటిస్తే శరీరము తన మాట మన మాట విని మన మనసు మాట వింటది. అప్పుడు కూర్చునే ఆసన సిద్ధి కలుగుతుంది. ఆ ఆసన సిద్ధితో ధ్యానం అనేది ఖచ్చితంగా కుదురుతుంది. అప్పుడు మీరు తగిన కాస్మిక్ ఎనర్జీ తీసుకోగలుగుతారు. అంటే ధ్యానం చేయాలంటే మూడు: శుద్ధ శాకాహారము, శుద్ధ శాకాహారం ఫస్ట్, మనసు కంట్రోల్, మూడు బుద్ధిని కంట్రోల్ చేయటం. బుద్ధికి మనసు కారకుడు చంద్రుడు, బుద్ధి కారకుడు డైరెక్ట్గా చంద్రుడే, ఆరోగ్య ప్రదాత సూర్యుడు. కాబట్టి మన ముప్పై రోజుల్లో మనం చేయవలసింది పాడ్యంలో మొదలుపెట్టి అమావాస్య వరకు, అమావాస్య మొదలుపెట్టి పౌర్ణమి వరకు ప్రతి నెల ప్రతిరోజు ధ్యానం చేయాలి. ఒకరోజు కాదు, ఒకసారి కాదు, ఒక గంట కాదు. అది ఎంతసేపు అన్నది మనం తీసుకునే ఆహార నియమాన్ని బట్టి, మన శరీరానికి ఉన్న ఆరోగ్యాన్ని బట్టి, మనకున్న మనస్కారకుడు చంద్రుడిని బట్టి జరుగుతుంది కాబట్టి ముందు పౌర్ణమి నాడు మొదలుపెట్టి చంద్రుడితో లయమై మన మనకారకుడు చంద్రుడిని అనుగ్రహం పొందితే ఈ మిగిలిన ఇరవై తొమ్మిది రోజుల ధ్యానము ఆయనే కాపాడతాడు. సో అందుకు చేయాలని పౌర్ణమి ధ్యానం. ఓకే మేడం, ఇప్పటివరకు మీకు ఇది ఆ విషయం ఎవరికైనా తెలుసా మేడం? ఎవరైనా చెప్పారా? ఎక్కడైనా విన్నారా? పౌర్ణమి ధ్యానం గురించి ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పండి, మీరు విన్నారా మాస్టర్స్లో? ఓకే మేడం, రాత్రి నాకు ఈ పిరమిడ్లో వచ్చిన అనుభూతి అండి ఇది. మాస్టర్స్ తెలియజేసింది. నేను రాత్రి ఈ పిరమిడ్లో పడుకున్నాను. పిరమిడ్లో పడుకుంటే నాకు వచ్చిన మెసేజ్ అనమాట. సో మీ అందరితో పంచుకున్నాను. ఈ అవకాశం ఇచ్చిన కనకదుర్గ పిరమిడ్ నిర్వాహకులు బంటుమిల్లి వెంకటస్వామి గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you, thank you.